చీకట్లో దెయ్యంలాగా ఉన్నాను. రండి, ఎవరు వస్తారు రండి. ఎవరు లైక్ కొడతారో కొట్టండి, ఎవరు కామెంట్ చేస్తారో చెప్పండి. దెయ్యాన్ని, అల్లరి అల్లరి దెయ్యాన్ని, నేను అల్లరి దెయ్యాన్ని. హాయ్ అండి, లైక్ చేశానండి. హాయ్ యాదగిరి గారు, గుడ్ ఈవినింగ్ యాదగిరి గారు, welcome to the live. Like రాలేదు యాదగిరి గారు, కొట్టండి లైక్. ఏమండి కరెంట్ లేదా? ముఖం కలుసు కనపడట్లేదు. కరెంట్ లేదండి, పోయింది యాదగిరి గారు కరెంటు ఎప్పుడే వస్తుందేమో చూద్దాం. ఏం చేస్తున్నారు? ఎక్కడున్నారు? డ్యూటీలో ఉన్నారా? ఇంట్లో ఉన్నారా? ప్లీజ్ లైక్ చేయండి అబ్బా. కొత్తగా లైవ్లోకి వస్తే హైడ్లో ఉండకండి, కామెంట్ చేయండి. Welcome to the my channel. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర కోవెలలో అభిషేకం. ఆవు పాలు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు పాలాభిషేకమయ్యా అయ్యప్ప. గంగ నీరు తెచ్చామయ్యా అయ్యప్ప, నీకు గంగా అభిషేకమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర అభిషేకం. First like Manju.
Hi Manju, good evening. ఇంకో రమ్య గారు లేరా అండి ఆన్లైన్లోకి? ఏమో సిస్టర్ లైవ్ కూడా పెట్టలేదు యాదగిరి గారు, మరి ఏమైందో ఇంతవరకు ఎవరు లైక్ ఇవ్వలేదు. నేను ఇచ్చా. యాదగిరి గారు లైక్ ఇచ్చానన్నారు కానీ ఇవ్వలేదు. Thank you Manju, thank you so much. Current date అయిపోయింది. ఇంటి ఏంది ఇంటి దగ్గర ఉన్నామండి. మిరపకాయ బజ్జీలు తినం కానీ వేడి వేడిగా తింటున్నామండి. ఓ సూపర్, తినండి తినండి యాదగిరి గారు, తినండి. మంజు టీ తాగావా? ఏం చేస్తున్నావు? మిరపకాయ బజ్జీలు నాకు కూడా తినాలనిపిస్తుంది. చలి పెడుతుంది కదా బాగా. అచ్చినా అచ్చినా గోపి అన్న hi hi, good evening Gopi అన్న, welcome to the live అన్న. ఏం చేస్తున్నారు? టీ కాఫీ తాగారా? నాకు కూడా మిరపకాయ బజ్జీలు నాకు కూడా మిరపకాయ బజ్జీలు తినాలనిపిస్తుంది అన్న, పంపించండి ఒక ప్లేట్. గోపి అన్న ఇప్పుడే లే లేచారా? ఇప్పుడే లేచావా అన్న? సూపర్. హలో మంజు అంటున్నాడు గోపి అన్న. Hi madam, hi hi. First like నేనే చేశానండి. రాలేదు యాదగిరి గారు మీ లైక్ ఎందుకను. హాయ్ మహేష్ గారు, welcome to the live అండి. గుడ్ ఈవినింగ్ అండి. తిను తిను చేసుకొని. అదేంటి గోపి అన్న నువ్వు ఇవ్వకూడదా? Good evening. Hi Manju. Hey బమ్మర్ది. Good evening good evening బావా, గుడ్ ఈవినింగ్ బావా. గోపి అన్న మీ తమ్ముడు బార్లో ఉన్నాడంట. ఇంకెప్పుడు మా సీఎం మీద పడతావు నువ్వు. హాయ్ అన్న, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ కొట్టండి అబ్బా. మూడు లైక్లు వచ్చినాయి. ఒకటి రెండు మూడు, నలుగురు వచ్చారు, మూడు లైక్లు వచ్చినాయి. అవునా మంజు? హాయ్ హాయ్ రమేష్ గారు, గుడ్ ఈవినింగ్ రమేష్ గారు, welcome to the live. Good evening. అందరూ బాగున్నారా మేడం? మేము చాలా బాగున్నాం, మీరు బాగున్నారా? పోనీలే మంజు తాగని. అవునన్నా మరీ చెప్తావు సోది. కాఫీ తాగారా మేడం గారు? లేదు మహేష్ గారు, మీరు తాగారా? కొట్టండి అబ్బా లైక్లు. రమేష్ సార్ గారు నమస్కారం. ఆయన ఎవ్వరూ పట్టించుకోరు, నాతో మాట్లాడతారు వెళ్ళిపోతారు అట్లా. <laughs> హాయ్ మేడం గారు, బాగున్నారా? రాము అన్న hi hi, good evening Ramu అన్న, welcome to the live. Fourth like రాలేదు, లైక్లే రావట్లేదు. నేను అడగలేదు, ఏం అడగలేదు?
బావా ఏం తిన్నావు నా బుజ్జిముండా? మేడం గారు టీ తాగారా అన్నా? చ ఏంటన్నా మీరు మేడం గారు అంటారన్నా? ఏమైంది రాము అన్నా? తాగుబోతు తమ్ముడు మీ తమ్ముడు. మా సీఎం అంటే మాత్రం ఊరుకోను మంజు నేనైతే. ఫస్ట్ లైక్ నేనే చేశానండి రమ్య గారు. లైక్ కొట్టి మిరపకాయ బజ్జీలు తినగానే రమేష్ గారు మీకు ఆన్లైన్లో పంపిస్తారు. ఐదు ప్లేట్లు మిరపకాయ బజ్జీలు ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకుంటే. పంపించండి ఆన్లైన్లో యాదగిరి గారు, తిని పెడతాను. ఇప్పుడు చికెన్ ఉడుకుతుంది బామ్మర్ది, శనివారం చికెనా? ఫిఫ్త్ లైక్, నాకు అసలు లైక్లు రావట్లేదు. ఫోర్త్ లైక్లు వచ్చినాయి. Thank you so much Ramu అన్న. Welcome to the live అన్న. ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారు? ఆఫ్టర్నూన్ తిన్నారా లేదా? అనంతపురం జిల్లా పుట్టపర్తి సాయిబాబా సత్య జయంతి వంద బర్త్డే మేడం గారు. నేను డ్యూటీకి సెలవు పెట్టాను మేడం గారు. ఈ నెల ఇరవై మూడు బాబా వందవ బర్త్డే మేడం గారు, తప్పకుండా వస్తారని మేడం గారు. అవునా, వెళ్తున్నారా మీరు? అవునులే అమ్మా, నా తమ్ముడు తాగుబోతు మరి.
ఓ వంద కొట్టక్క.
వంద రూపాయలా? వంద రూపాయలకి ఏమొచ్చిద్దానా?
అర కేజీ ఎంత?
నూట ముప్పై రూపాయలు.
అర కేజీ కొట్టు.
గుడ్లు ఏమన్నా ఉంటే వేసేయ్ అక్క. కార్జు ఉన్నాయేమో.
ఏనా?
వేసి ఆ చంద్రుల్లో చుక్క.
ముప్పై చిల్లర ఉన్నాయి అనుకుంటగా.
ఉన్నాయి అక్క.
Four hundred. ఇప్పుడు శనివారం ఎందుకు తింటున్నారు అని నేను అడగలేదు మహేష్ గారు. శనివారం శనివారం చికెనా అన్నాను. దానికి దీనికి చాలా తేడా ఉంది. వాణి అక్క hi hi, welcome to the live. నేను చెప్పిన మా వదినకు నేను మా అన్న గోపి అన్న ఉంటాం పెట్టు వదిన లైవ్ అని. గుడ్ ఈవినింగ్ మహేష్, తిను పో. పందికూర పందికూ పందికూర ఛీ లైవ్. ఇప్పుడు ముస్లిమ్స్ కొనరా మేడం దగ్గర? ఆ,
యూట్యూబ్ లైవా?
ఆ, కొనరు ముస్లిమ్స్ మా దగ్గర కొనరు. ఆ?
ఛానల్ పేరు
ఛానలా? ఎందుకు?
చెప్పు, సబ్స్క్రైబ్ చేస్తా.
వద్దొద్దు, మన ఊరోళ్ళు చేయకూడదు సబ్స్క్రైబర్స్. మహేష్ గారు పోండి, నేను ఎక్కడికి పోవాలి? పందికూర తినడానికి పోవాలి. <laughs> చెప్పినాడు కదా గోపి అన్న, ఎక్కడికి పోవద్దు లేదులే ఉండు బావా. లే seventh like Raja, hi Raja, good evening Raja, welcome to the live. Vani అక్క వెళ్తున్నారా? బండి మీద ఉన్నారా? ఇంకా వెళ్ళిపో బయలుదేరారా? అసలు ఇంటి దగ్గరే ఉన్నారా ఇంకా? ప్లీజ్ లైక్ చేయండి friends. Hi good evening Vani గారు.
ప్లీజ్ ప్రతి ఒక్కరూ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్. అమ్మ పక్కన ఉంది, హాయ్ చెప్పు. మమ్మీ పేరేంటి? ఆంటీ హాయ్ ఆంటీ, వెల్ ఎలా ఉన్నారు? మిమ్మల్ని రోజు అడుగుతాను నేను రాజాని. అమ్మ పేరు చిన్నక్క. ఆంటీ హాయ్ హాయ్, నేను రాజాని రోజు అడుగుతాను ఎలా ఉన్నారు ఆంటీ, బాగున్నారా అని. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? రమ్య సీస్ సాంబార్ మళ్ళకి వెళ్ళారా బావా? శబరిమలకి వెళ్ళారా బావా? వెళ్ళారన్నా. ఇప్పుడు తమిళనాడులో ఉన్నారంట. నైట్ అవుతుంది అనుకుంటా, లేకపోతే తెల్లారుజామున అవుతుందో అక్కడికి వెళ్ళేసరికి. ఉండండి అన్న లైవ్లో. హాయ్ రాజా గారు, బావా ఏం చేస్తున్నావు? హాయ్ హాయ్ ఆంటీ. ఆంటీ ఏం చేస్తున్నారు? తిన్నారా మధ్యాహ్నం? టీ కాఫీ తాగారా? రాజాకి అన్నం పెట్టకండి ఆంటీ, చెప్తున్నా రాజా అన్నం పెట్టొద్దని. హాయ్ మంజు గారు. ప్లీజ్ ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. టెంపుల్ అన్నీ చూసుకొని వెళతారు కదా? అవునవును అన్న, అందరు టెంపుల్ అన్నీ చూసుకొని వెళ్తారు. ఎయిత్ లైక్ వాణి అక్క, thank you so much. Eighth like. Gopi అన్న ఉన్నాడు బావా. బాబాని చూసినట్లు ఉంటుంది, దర్శనం చేసుకొని కూడా చే ఉంటుంది. నేను మిమ్మల్ని చూసినట్లు ఉంటుంది మేడం గారు. రమేష్ గారు అంత దూరం అయితే మేము రాలేము, మాకు దానికి చాలా దూరం ఉంది. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మా స్వామి శబరిమల వెళ్ళారు అయ్యప్ప స్వామి గుడికి. ఆయన వచ్చేసరికి ఒక ఫైవ్ డేస్ పడుతుంది, ఓకేనా? వాణి అక్క వెళ్తున్నారా, ఎక్కడున్నారు, దారిలో ఉన్నారా అని అడిగాను వాణి అక్క. నాకు చెప్పలేదు వాణి అక్క నువ్వైతే. ఎందుకు పెట్టను, నా కొడుకు నేనే పెట్టనా అంటుంది మా అమ్మ. ఆహా, నా కొడుకు నేను కుదురుగా ఉండట్లేదు ఆంటీ, అందుకనే పెట్టొద్దు అంటున్నా. చెప్పిన మాట వినట్లేదు రాజా, అందుకనే పెట్టొద్దు అన్నం అంటున్నా. చెప్పిన మాట వింటానంటేనే పెట్టండి. ఏంది మంజు నువ్వు నా మీనమి వదిన అలా పిలుస్తున్నావు నన్ను? ఏంటి ఏంటి మంజు నువ్వు నిన్న నేనేమైనా మీ వదిననా నువ్వు అలా పిలుస్తున్నావు నన్ను అంటున్నాడు. సపోర్ట్ సపోర్ట్ ఈ అంటుంది మంజు. మంజు తిన్నావా? ఆఫ్టర్నూన్ కూరేంటి, ఏం కూర మంజు? గోపి అన్న లిస్ట్ చెప్పన్నా, పొద్దున అన్ని తిన్నావు మళ్ళీ కడుపులో ఎన్ని వేసుకున్నావు చెప్పు అన్నా. కంగ్రాట్స్. Correct hundred percent. నేను కష్టపడి చదివినా అన్న మీకోసం. లైక్ చేయండి అబ్బా ప్లీజ్, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి మన ఛానల్ని. లాస్ట్ ఏమీ లేదు రమ్య సీస్, లిస్ట్ ఏం లేదా? ఎందుకన్నా ఆఫ్టర్నూన్ తినలేదా? మన మాట వినిపించదు అంటుంది మా అమ్మ. వినకపోతే దెబ్బలు పడతాయిరో అనాలి ఆంటీ. <laughs> వదిన అయితేనే పిలవాలా గోపి అన్న? అవును వదిన అయితేనే పిలవాలి.
దెబ్బలు పడతాయిరో. తిన్నా వదిన పప్పు. ఆ, అదే ఉంది. అది ఎంత ఉందో చూస్తాను ఉండండి. అర కేజీ నూట ముప్పై రూపాయలు.
ఏంటి రేటు పెరిగిందా?
బీభత్సంగా. ఇంతటితో ఆగితే బాగానే ఉంటుంది. అర కేజీ ఉంది కరెక్ట్గా.
ఉమ్.
ఏమన్నా
ఏం ఒక ముక్క కూడా పెట్టలేదా?
ఇరవై గ్రాములు ఎక్స్ట్రా ఉంది, తీసేనా ఇరవై గ్రాములు?
ఇరవై తీసుకోండి మరి చేసేదాం.
ఇప్పుడు అసలు ఎక్కువ మొక్కేయటానికి కూడా ఉండదులే.
ఉమ్,
అసలు ఈ రేట్ల మీద మాకు దీంట్లో మిగిలి చచ్చేది ఏమి ఉండదులే. కానీ ఏం చేస్తాం, కొట్టు ఆపకూడదని చేయటమే. అసలు ఇవాళ పోటీ పడ్డారు ఆ కోళ్ళకి,
ఉమ్.
అంత రిస్క్ మీద వెళ్ళి తెచ్చుకున్నా.
ఐదు వందలు కాచింది,
చిల్డ్రన్ ఉన్నాయి ఉన్నాయి.
చిల్లర లేదు. ఉమ్,
అసలు హైదరాబాద్లోనే లేవంట కోళ్ళు. అక్కడ కర్ణా తమిళ కర్ణాటక వెళ్ళారు, అక్కడ లేవంట.
ఉమ్.
బండ్లన్నీ వెనక్కి వచ్చేసినాయి.
ఏం లేదా ఛార్జింగ్ అట్ట?
అన్నీ అయిపోయినాయి. ఇప్పుడే పిల్లోడికి వేసేసా.
కింద
సరిపోయినా?
నూట ముప్పై తీసుకున్నా.
గోపి అన్న ఉన్నారా? లైకులు కొట్టండి. చికెన్ దొరకడం లేదు రమ్యసి. అవునన్నా, చికెన్ రేట్ బాగా పెరిగిపోయింది. ఉన్నాను ఉన్నాను. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, ప్రధానమంత్రి మేడం గారు, ద్రౌపదం అందరూ హాజరవుతున్నారు మేడం గారు. మంత్రి మంత్రులు అందరూ, ఎంపీలు, మంత్రులు ఆంధ్ర ఆంధ్రలో మేడం గారు. అవునా? Okay okay. Manju ఏం తిన్నావు మధ్యాహ్నం? పప్పు వేసుకొని అన్నం తినిందంట. మీరు తప్పకుండా వస్తారు. ఖమ్మం నుంచి ఐదు బస్సులు ఫ్రీ మేడం గారు. అందులో మీరు వస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇరవై మూడో తారీఖు నేను రాలేను రమేష్ గారు, మా స్వామి కొండకెళ్ళారు. అందుకే నా వదిన చికెన్ రేట్ పెరిగింది. అవును, చికెన్ రేటు పెరిగిపోయింది. కోడి అసలు కోళ్ళే దొరకట్లేదు ఇప్పుడు. పొద్దున్న నేను ఆ నేను ఆ పదిహేను కోళ్ళు తెచ్చుకోవడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా? పప్పు గోపి అన్న, అయ్యో నేను టీ తా తాగలేదు ఈరోజు. టీ తాగకపోతే ఏడుస్తారా? లైక్ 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 కొట్టండి అబ్బా, లైకులు పెట్టండి అబ్బా. మా సీఎం లాగా వచ్చినాడుగా రాజశేఖర్ కూడా. ఎందుకు ఇప్పుడు తాగండి గోపి అన్న. అవును మంజు, పప్పు తిన్నావా? అవునా మంజు, పప్పు తిన్నావా? అవునవును.
నిమిషం ఫోన్ చేస్తా ఉండండి, వెళ్ళిపోకండి. అవును గోపి అన్న. అవును, నేను ఏడుస్తా. టీ తాగకపోతే ఏడుస్తారా చిన్నపిల్లలా ఏంటి? ఏంటో గోపి అన్న నువ్వు. చేసుకో అమ్మ తల్లి. చేశాను, ఫోన్ బిజీ వస్తుంది డాడీది. మళ్ళీ తర్వాత చేస్తారు. కోళ్ళు లేవన్నా, డాడీని ఒక పది కోళ్ళు ఇమ్మన్నాను, ఇస్తానన్నారు, పంపించలేదు మరి. ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. టూ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. గోపి అన్న ఆఫ్టర్నూన్ తినలేదా అన్నము? రాజా మమ్మీ ఏం వంట చేశారు ఈరోజు? అవును, ఉండు టీ పెట్టుకుంటా. ఏంటి గోపి అన్న, ఎప్పుడు లైవ్లోకి వచ్చినా టీ పెట్టుకుంటాను, టీ తాగొస్తాను, లేకపోతే ఏంటది కాల్ వచ్చింది కాల్ మాట్లాడొస్తాను. ఏంటి మీరు అసలు? మీ డాడీ కూడా చికెన్ షాప్ పెట్టారా? అవునవును. మీ తమ్ముడు బార్లో టీ తాగుతున్నాడు. మధ్యాహ్నం తిన్నాను బాగా. హే పో అక్కడ. నా తమ్ముడు స్పెషల్ టీ తాగుతున్నాడు మంజు. ఏ ఎప్పుడు మా సీఎం మీద పడుతుంది, అదేంటో నాకు అర్థం కాదు, ఏం చేయాలో తెలియట్లేదు. పిచ్చోడు ఎవరో ఉన్నారా అంటే మా సీఎం మంజుకి. జల జల జలపాతం నువ్వు, సెల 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 ఏరుని నేను, సలసల నువ్వు తాకితే పొంగే వరదైపోతా, చలి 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 గాలివు నువ్వు. అవునవునన్నా. పిచ్చోడా మీ సీఎం. అలా అయితే అలా అయితే చెప్పు గోపి అన్న. అలా అయితే గోపి అన్న మీ ఊరు సైడ్ బాగా చలి పెడుతుందా? మా ఊరు సైడ్ అయితే చలి చంపేస్తుంది గోపి అన్న, వణుకు వణుకొచ్చేస్తుంది.
అవును గోపి అన్న. హ్మ్. ఏంటి అవును గోపి అన్న? చెక్క భజన చేయమ్మా నువ్వు మీ అన్నల భజన. మీ అన్న పారిపోయినాడు. చూడు మంజు, పిచ్చు పిచ్చు పిచ్చోడు అ- అయ్యాడు. పిచ్చు పట్టి పిచ్చోడు అయ్యాడు పాపం భరత్. <laughs> గోపి అన్న, గోపి అన్న, ఇంతసేపు ఇది టైప్ చేశారా? చలి ఉంది మా ఊర్లో. మా ఊర్లో చంపేస్తుంది. మా ఊర్లో చాలా చలిగా ఉంది తల్లి. ఇప్పుడు నేను తలస్నానం చెయ్యాలి తండ్రి. ఇప్పుడు నేను వెళ్ళి చన్నీళ్ళతో తలస్నానం చేయాలి తండ్రి.
అండి.
చెప్పండి.
ఉందండి.
ఎంత కావాలి?
ఒక కేజీ.
మీ అబ్బాయి గారు?
అండి.
మీ అబ్బాయి గారికి కూడా ఫోన్ చేయండి.
వెళ్ళాడండి, ఫోన్ తేలేదండి.
ఆయన ఆయన ఒక కేజీ తీసుకుంటారంట.
ఫోన్ తేలేదండి.
మరెట్టా? కు- కేజీ రెండు వందల అరవై రూపాయలు.
ఉహు.
ఆయన కూడా వస్తానంటే కొత్తాను. అయిద్దో అవదో తెలీదు.
అట్లయితే ఇప్పుడు లేదండి.
ఆ?
ఇప్పుడు లేదంటారు అట్లయితే. ఉమ్, ఫోన్ తీసుకురాలా?
ఆ, ఎల్- అదే కష్టం.
వచ్చి వెళ్ళాడండి.
ఆ, వచ్చి వెళ్ళారు.
ఉహు.
ఉమ్. కష్టం అవ్వదండి, లేకపోతే చా ఈ రేట్ల మీద కోసినా ఇబ్బంది పడాలి అది.
ఉహు. ఆ, సరేనండి.
ఒకవేళ కావాలంటే ఇద్దరు కలిసి రండి. లేకపోతే ఫోన్, లేకపోతే పొద్దున్నే తీస్తాను, ఆరింటికల్లా తీసేస్తా.
నాకు రావడం కుదరదండి.
మీ మీ అబ్బాయి మీ అబ్బాయి వస్తాడంటగా పొద్దున్నే.
పొద్దున్నే రావడం కుదరదండి. పొద్దున్నే వెళ్ళిపోతాం. పొద్దున్నే పనికి వెళ్ళిపోతానండి ఆరింటికి. ఉదయం కాదండి, పదింటికి పోతుంది.
ఆ, అదేలే కానీ కేజీ చూస్తే అవ్వదు.
ఉమ్.
ఉమ్. ఏంటి? చలిగా ఉండడానికి కలిది ఓడాలి. అర్థం కాలేదు. చీ బుల్లోడు. ఆ? చీ బుల్లోడా? చన్నీళ్ళతో నా వదిన. అవును, చన్నీళ్ళతోనే చేయాలి ఇప్పుడు. ఇప్పుడు వెళ్ళి తల మీద చన్నీళ్ళు పోసుకుంటే ఉంటదే. రామ రామ కృష్ణ కృష్ణ హరే రామ కృష్ణ కృష్ణ. గోపి అన్న కామెంట్ అర్థం కాలేదు. రాయి మంజు. నువ్వు రాసాయి, నేను చదువుతాను. గోపి అన్న పాట పాడుతున్నాడు. ఆహా. చలి చలిగా అల్లింది, గిలిగిలిగా గిల్లింది, అదేనా? నీ వైపే మళ్ళింది మనసు, ఇది ఇదేనా సాంగ్? మంజు రాయి నువ్వు.
నీ నీ తలకై పో అక్కడ.
నాకు కూడా దొరికియా
ఆహా! లేవు. నాటుకోళ్ళు ఇప్పుడెందుకు దొరుకుతాయి?
తేవట్లేదు ఏంటి అసలు?
ఆహా! హ్మ్. చలిగా ఉందంటే <chuckles> కిలాడి బుల్లోడంట. ఆ సాంగ్ ఎక్కడిది గోపి అన్న? అయితే నువ్వెప్పుడో పుట్టుంటావన్నా. మేము ఈ మధ్యలోనే పుట్టాం. <chuckles> రాజా నమస్కారం. నీకు కూడా. నాటుకోళ్ళు పంపించమంటారా రమ్య? పంపించు. ఉన్నాయా మీ సైడు?
వాడు కొన్ని రోజులు కాదు.
చలి చలిగా
వేసుకొచ్చా బండి వేసుకొచ్చావా? అది పొద్దున్న పెట్టుకో, పొద్దున్న కాళ్ళ కలుపుకొని డబ్బులు కొట్టకుండా మరి తినడానికి కావాలని బండి అన్న.
ఫుల్లుగా ఉన్నాయి. ఫుల్లుగున్నాయి. ఉన్నాయా మీ సైడు? మా సైడ్ లేవు. మా సైడ్ అన్నీ చచ్చిపోయినాయి రాజా. అస్సలు లేవు.
ఏ పొద్దున అయిపోయింది నా డబ్బులు కూడా తీసుకొని ఇచ్చిండ్రాడు. ఇప్పుడు ఇప్పుడు ఆపేస్తాడు పోయాడు వాడు.
వీళ్ళు వీళ్ళిద్దరు వెళ్ళిపోయారా? ఉన్నారా? మంజు, గోపి అన్న ఇద్దరు ఉన్నారా? లైకు
రేపు ఉదయం పెడదాంలే.
ఉన్నాను ఉన్నాను తల్లి. కామెంట్ చేయట్లేదన్నా మరి. నువ్వు ఫోన్లో అమ్మ బాగున్నావు నాకొద్దు మా అమ్మ ఫుల్ షిప్ అయిపోయింది. అర్థం కాలేదు. చిన్న వదిన చిన్న వదిన ఎవరు? నువ్వు ఫోన్లో అమ్మ బాగున్నావా నాకొద్దు మా అమ్మ మెసేజ్ మంచిగా పెట్టు, అర్థం కాలేదు నాకు. చిన్న వదిన ఎవరు? చలిగా ఏమో గోపి అన్న సాంగ్ అది ఏంటి రెడ్డి మూవీలో, సమరసింహారెడ్డి మూవీలోదా? ఓకే ఓకే, అయితే అప్పుడు ఆ సాంగ్స్ నాకు తెలీదు గోపి అన్న. సమరసింహారెడ్డి మూవీలో పాట పాడినాడంట గోపి అన్న. అర్థమైంది మంజు. సమరసింహారెడ్డి అసలు నేను చూడలేదు అసలు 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 ఆ మూవీయే చూడలేదు నేను. రాజా ఇంకొకసారి రాయి, అర్థం కాలేదు మళ్ళీ.
నువ్వమ్మ గురించి అడిగావు కదా! ఖుషి అయిపోయింది అంటున్నా. అవునా? ఓకే. ఓకే. నేను రోజూ అడుగుతున్నా. నువ్వే చెప్పట్లే మమ్మీ గురించి.
ఏం చేస్తున్నావు?
ఏం చేయట్లేదు దా.
కొంచెం ఫోన్ ఇవ్వ, మా అమ్మాయి చేసుకుంటా. వీడియో కాల్ చేయాలి. మా పిల్లతో చూడాలి, వారం చూడలే.
హ్మ్.